దొరకునా ఇటువంటి సేవ అంటూ ఆ దాశరథి భక్తి సామ్రాజ్యాన్ని ఏలిన సంగీత చక్రవర్తి త్యాగరాజు. ఆ నాదబ్రహ్మ ఆత్మ సాక్షాత్కారానికి రామభక్తిని, సంగీత సాధనను మార్గాలుగా ఎంచుకున్నాడు. కాకర్ల వంశస్థులైన రామబ్రహ్మం సీతమ్మలకు భగవతానుగ్రహంగా త్యాగరాజస్వామి జన్మించాడు. తప్పటడుగుల బాలత్యాగయ్య తన తండ్రి వద్ద రామమంత్రం స్వీకరించాడు. ఆ తారక మంత్రాన్ని నిత్యం మనసులో ధ్యానిస్తూ బాల్యంలోనే ఆ రామచంద్రుడిపై నమో నమో రాఘవాయ వంటి కీర్తనలు రచించాడు. 18 ఏళ్ల వయసులో త్యాగరాజు సంగీత ప్రతిభ నలువైపులా వ్యాపించింది. ఆయన భక్తికి మెచ్చి నారదబ్రహ్మ ఓ సన్యాసి వేషంలో వచ్చి స్వరార్ణవము, నారదీయము గ్రంథాలను బహుకరించాడని చరిత్ర కథనం. తన గానకళ ఆ రామచంద్ర ప్రభువును ప్రసన్నం చేసుకోవటానికే తప్ప పరుల ప్రాపకం కోసం కాదని త్యాగరాజస్వామి తీర్మానించుకున్నాడు. అందుకే మహారాజుల సంపదలను, సన్మానాలను కూడా సున్నితంగా తిరస్కరించేవాడు. ఆ భక్తాగ్రసరుడు 96 కోట్ల రామనామ జపం పూర్తి చేసిన ధన్యాత్ముడు. పురంధరదాసు, రామదాసు, సదాశివ బ్రహ్మేంద్రులు, నారాయణ తీర్థుల ప్రభావం త్యాగరాజస్వామిపై విశేషంగా కనిపిస్తుంది. ఈ రామభక్తుడు సంస్కృతాంధ్ర భాషల్లో సమానమైన పాండిత్యం కలిగి ఉన్నవాడు. త్యాగయ్య గళం నుంచి జాలువారిన జగదానందకారక జయజానకి ప్రాణనాయక, దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా, సాధించనే ఓ మనస, కనకన రుచిరా కనక వసన నిన్ను, ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అనే పంచరత్న కీర్తనలు జనప్రియమైనవి. ఇవి త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాల్లో ఆలపించే మధుర కీర్తనలు. జనవరి 18న త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం.